ఏమండి, మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారిని చంద్రబాబు నాయుడు గారు మందలించారు. సోషల్ మీడియాలో ఇంకొక వార్త. లేకపోతే డిప్యూటీ స్పీకర్పై సీఎం ఆగ్రహం ఇంకొక వార్త. ఇది ఏంటి నిజం, ఏది అబద్ధం, ఇది ప్రచారమా, పుకారా, రూమరా, ఏంటి అనేది మనం పరిశీలన చేస్తే అసలు వాస్తవం ఏంటి అంటే, మొన్న సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని అమరావతిలో పెట్టినప్పుడు అక్కడ సీఎం గారు ఏం చేశారంటే, అధికారులను, ప్రజాప్రతినిధులను, కార్పొరేషన్ చైర్మన్ వీళ్ళందరినీ కూడా ఒకే ప్రాంగణంలో కూర్చోబెట్టి ఆ డయాస్ మీద ఇతను అనర్గళంగా గంట 40 నిమిషాలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిలబడి ఇచ్చాడు అనే సంగతి మనం చెప్తున్నాం. ఈ సందర్భంగా త్రిపులార్ గారు ఓ మాట అన్నారట, ప్రోటోకాల్ పాటించలేదు, ఎమ్మెల్యేలకి సరైన స్థానం ఇవ్వలేదు, అక్కడ వాళ్ళకి సరైన గుర్తింపు ఇవ్వలేదు, ఏదో ఈ కింది స్థాయి అధికారులతో పాటు ఎమ్మెల్యేలు కూడా చూశారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అతను అన్నాడు అని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంది. అన్నట్టుగా ఎక్కడ వీడియోలో రాలేదు సుమా, అన్నాడు అని ప్రచారం జరుగుతుంది. అయితే ఈ ప్రచారాన్ని నమ్ముతున్నారు జనం, ఎందుకంటే అనే ఉంటాడు, స్వతహాగా నోటి దురుసు వ్యక్తి అనే ఉంటాడు అని చెప్పేసి దాన్ని చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా తీసుకున్నారు, ఇతను మందలించారు అని అంటున్నారు. అంటే అంత బేగి మందలించరు, నేను అనుకోవడం మనసులో పెట్టుకుని ఉంటారు బహుశా. ఏది ఏమైనా ఆ రోజు జరిగినటువంటి విషయం ఏంటంటే, ఎమ్మెల్యేని తక్కువ చేయాలనేది కాదు, ప్రభుత్వ అధికారులను తక్కువ చేయాలనేది కాదు, ప్రోటోకాల్ పాటించకూడదు అనేది కాదు. చంద్రబాబు నాయుడు గారు గంట 40 నిమిషాలు స్టేజ్ మీద కంఠోపదంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒక చేతిలో మైకు పట్టుకుని నిలబడి అందరూ కూర్చుని ఉన్నారు, ఎమ్మెల్యేలు కూర్చున్నారు, డిపార్ట్మెంట్ కూర్చున్నారు, ఇప్పుడు మాట్లాడిన త్రిపులార్ గారు కూర్చున్నారు, అందరూ కూర్చున్నారు. ఇతను ఒక్కడు నిలబడి మైకు పట్టుకుని ఈ రాష్ట్రం కోసం, రాష్ట్రంలో ఇప్పుడు దాకా మనం చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తులో మనం ఏం చేయబోతున్నాం, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిపోతున్నాం, ఈ విషయాలు గంట 40 నిమిషాలు ఆయన ఓర్పుగా మాట్లాడినప్పుడు మనం అతని ఓర్పుని, సహనాన్ని మనం అర్థం చేసుకోవాలి, అతని కష్టాన్ని మనం గమనించాలి, అవసరమైతే అతనిలాగా మనం పరుగులు పెట్టాలనే ఆలోచన మనకు కలగాలి. కానీ మరి ఇక్కడ ఎమ్మెల్యేని గౌరవించలేదు, అధికారులను గౌరవించలేదు. ఏ ఎమ్మెల్యే కూడా నిలబడలేదే, సీట్లో కూర్చుని ఉన్నారు. శుభ్రంగా వాళ్ళకన్నీ సమకూర్చారు. వాళ్ళు చేయాల్సిందల్లా చంద్రబాబు నాయుడు గారి యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని ఆసక్తిగా వినాలి, వంట పట్టించుకోవాలి. అదొకటే కూర్చుని చేయవలసిన పని. దీనికి మరి త్రిపుల్ ఆర్ గారు అన్నారో లేదో నాకు తెలియదు, కానీ అని కానీ ఉంటే తప్పే, అంత అవసరం లేదు. మనం పదే పదే చెప్తా ఉన్నాను, అక్కడ చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్టాన్ని మనం చూడాలి, ఓర్పుని సహనాన్ని మనం చూడాలి. ఆయన ముఖ్యమంత్రి అండి, ఆయన కావాలంటే సీట్లో కూర్చుని ఈ కార్యక్రమం ఓ ఐఏఎస్ ఆఫీసర్కి అప్పచెప్తే చేస్తాడు కదా, ఎందుకు చేయలేదు ఇతను? బాధ్యత. ఈ రాష్ట్రం గురించి అతను ఏమనుకుంటున్నాడో, అతను మనసులో ఏముందో ఆ ప్రజెంటేషను అతను స్వయంగానే చెయ్యాలి. ఆ తృప్తి చేస్తేనే ఆ బాధ్యత తీసుకున్నాడు అతను. మరి అటువంటి బాధ్యత ఎమ్మెల్యేలు తీసుకోవాలి, మంత్రులు తీసుకోవాలి. మరి రేపు 2వ తారీఖు నుంచి ఇంటింటికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళే కార్యక్రమాన్ని ఒకటి డిజైన్ చేశారు. అది కూడా బాధ్యతగా చెయ్యాలండోయ్. ఈ 1 ఇయర్లో నేను నిన్న చెప్పాను వీడియోలో, 1 ఇయర్లో ఏం కీర్తి సాధించారు, ఏం ఘనత సాధించారు అనేది. జగన్ 1 ఇయర్లో చేయలేకపోని వీళ్ళు ఎంత బాగా చేశారని కూడా చెప్పాను. ఇది టీడీపీ క్యాడర్ ఇంటింటికి వెళ్ళి చక్కగా చెప్పాలి. చెప్పిన ప్రతి క్షణం చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్టాన్ని వీళ్ళు అర్థం చేసుకోవాలి, ఓర్పు సహనాన్ని వీళ్ళు అర్థం చేసుకోవాలి. చేసుకుంటే చేసే ప్రతి పనిలోని వీళ్ళకి ఆనందం దొరుకుతుంది, ఇష్టపడి కష్టపడతారు. అంతేగాని వంకలు పెడితే ముందుకెళ్ళటం కష్టం. త్రిపుల్ ఆర్ గారు నిజంగా ఆ మాట అని ఉంటే నా వరకు అడిగితే ఒక సీనియర్ జర్నలిస్ట్గా త్రిపుల్ ఆర్ గారిది 100కి 100 రూపాయలు తప్పని నేను చెప్తాను. Thank you.